నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్టోన్హౌస్పేట సమీపంలో గల M S R Rice Canvassing Agents Association కార్యాలయం నందు రోశయ్య జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షేగు షణ్ముఖరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రివర్యులు, తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య ఖ్యాతిని ఆర్యవైశ్యులకు చేసినటువంటి సేవలను కొనియాడుచు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య ప్రధాన కార్యదర్శి షేకు షణ్ముఖరావు, రాష్ట్ర కమిటీ సభ్యులు గురు బ్రహ్మం జొన్నలగడ్డ మోహన్ రావు, అభిరామ్ శ్రీరాములు, యువజన నాయకులు గాదం శెట్టి హేమంత్, ప్రసన్నాంజనేయులు, కన్యక పరమేశ్వరి దేవస్థానం సభ్యులు అశోక్, ఆర్యవైశ్య ప్రముఖులు, సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమమును కొనసాగించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున నెల్లూరు పట్టణమునందు కీర్తిశేషులు మన ప్రియతమ నాయకులు, పూజ్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి మా నాయకులు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి జన్మదినం పురస్కరించుకొని ఆర్యవైశ్య మహాసభ తరఫున ఇక్కడ వారికి కేక్ కట్ చేయడం జరుగుతుంది.
మరి అలాగే ఉమ్మడి రాష్ట్రంలో వారు అనేక పదవుల్ని ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, అలాగే అనేక పదవుల్ని అలంకరించి మా వైశ్య సంఘానికి సంబంధించినటువంటి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా ఆ యొక్క మహాసభని నడిపించి ఒక మొక్కలాగా నాటి ఒక వృక్షంలాగా తయారు చేసి ఆర్యవైశ్య మహాసభని పెంపొందించడం జరిగింది. వారికి ఎంత నివాళులు అర్పించినా కూడా చాలదు. ఈనాడు తెలంగాణ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వారిని గుర్తించి వారికి అధికారికంగా ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పట్టణంలో ఉమ్మడి రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ఏకైక వ్యక్తి డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు. మరి ఇటువంటి వ్యక్తికి మన ఆంధ్రప్రదేశ్ నందు జన్మించిన తెనాలి వాస్తవులైనారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి వారి సేవలను గుర్తించి మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ప్రకారంగా తెలంగాణ తెలంగాణలో ఏమైతే వారు అధికారికంగా వారి జన్మదినాన్ని జరిపిస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ప్రకారంగా జరిపించాలని చెప్పి నేను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని, చంద్రబాబు నాయుడు గారిని క్యాబినెట్లో తీర్మానం చేయాల్సి ఉండగా కూడా మేము వాళ్ళకి విన్నవించుకుంటున్నాం. సంఘం తరఫున, ఆర్య వైశ్యుల తరఫున మన కొణిజేటి రోశయ్య గారి కాంస్య విగ్రహానికి కూడా నెల్లూరు పట్టణమునందు వైశ్యులు ఎక్కువగా ఉండే ప్రదేశం నందు వారి మంచి సెంటర్ చూసి కాంస్య విగ్రహాన్ని పెట్టేందుకు మున్సిపాలిటీలో పర్మిషన్ ఇప్పించాలని చెప్పి మన నెల్లూరు పట్టణ వాస్తవ్యులు మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారిని, అలాగే మన దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని వారికి మేము మేము మా ఆర్యవైశ్య సంఘం తరఫున కాంస్య విగ్రహానికి మున్సిపాలిటీలో పర్మిషన్ ఇప్పించవలసిందిగా వారిని మేము కోరుకుంటున్నాము.
సంబంధించినటువంటి నాయకులు కూడా అందరూ కూడా మేము విన్నవించుకుంటాము. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా భారత దేశం మొత్తం మీద వారికి మోడీ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానివ్వండి, తెలుగుదేశం కూటమి వారికి, పవన్ కళ్యాణ్ వారికి అందరికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే, రోశయ్య గారి సేవల్ని గుర్తించి వారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున కోరుకుంటున్నాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.